రుణమాఫీపై సలహా కేంద్రాలు మండలానికి ఒకటి ఏర్పాటు. పంట రుణమాఫీ పథకం అమల్లో అనేక ఆటంకాలు ఎదురవుతూ ఉండటంతో మండలానికి ఒక రైతు సలహా కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. ఈ కేంద్రానికి వ్యవసాయ అధికారిని నోడల్ అధికారిగా నియమించింది. తమకు కేటాయించిన మండలంలోని రైతు వేదికలు, వ్యవసాయ అధికార కార్యాలయాలు ఈ అధికారులు అందుబాటులో ఉంటూ ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రైతుల నుంచి ఫిర్యాదులు స్వీకరించనున్నారు. ఈ ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రారంభమైంది. రుణమాఫీ చేయాలని అన్నదాతలు ఇస్తున్న ఫిర్యాదులను నోడల్ అధికారులు వ్యవసాయ శాఖ గ్రీ గ్రీవెన్స్ పోర్టల్లో నమోదు చేస్తూ ఉన్నారు. వారం పది రోజుల్లో రుణమాఫీ విషయంలో రైతుల సమస్య పరిష్కారం అవుతుందని భరోసా ఇస్తున్నారు. ఇప్పటికే మూడు దశల్లో రెండు లక్షల లోపు రుణమాఫీ చేసినప్పటికీ సాంకేతిక లోపం, పలు కారణాలతో చాలామందికి రుణమాఫీ కాలేదు. దీంతో ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తు ఉండడంతో రెండు లక్షలు దాటిన రైతులు తమ పరిస్థితి ఏమిటని ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే పెండింగ్ రుణమాఫీపై చర్యలు చేపట్టిన revanth reddy ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో ప్రత్యేక నోడల్ ఆఫీసులను అయితే నియమించింది. ఆఫీసర్లను రుణమాఫీ విషయంలో ఎలాంటి సమస్య ఉన్నా నేరుగా ఫిర్యాదు చేయాలని చెప్పేసి రైతులకు అయితే పిలుపునిచ్చింది. ఆధార్ కార్డులోని సమాచారంలో తప్పులు, బ్యాంకు వద్ద నమోదైన డేటాలో పొరపాట్లు, పట్టాదారు పాస్ పుస్తకంలో సమస్యలు, పేరు సరిగా లేకపోయినా ఎలాంటి సమస్య ఉన్నా నేరుగా రైతులు అధికారులకు ఫిర్యాదు చేసే అవకాశం అయితే కల్పించింది. ఇక రెండు లక్షలు దాటిన వారి కోసం త్వరలో ప్రత్యేక షెడ్యూల్ ప్రకటించేందుకు కసరత్తు చేస్తుంది. వారంలోగా దీనిపై వ్యవసాయ శాఖ స్పష్టత ఇవ్వనున్నట్లయితే తెలుస్తుంది. అదే సమయంలో రుణమాఫీ రెండు లక్షలు దాటిన రైతులు మిగతా సొమ్ము జమ చేసిన తర్వాతే రెండు లక్షలు మాఫీ చేయనున్నట్లయితే ప్రకటించారన్నమాట. సో ఈ విధంగా రైతుల కోసం ప్రత్యేక కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.